ఎన్నో ఆశలతోని చాలా రోజుల తర్వాత ఇంటికి వెళ్తున్నానే సంబరంతోనైతే ఎయిర్పోర్ట్కి వచ్చాను. ఎయిర్పోర్ట్కు తీరా లగేజ్ చదురుకొని వచ్చేసరికి అయితే బోర్డింగ్ దగ్గరికి వెళ్ళాను లగేజ్ పట్టుకొని. అయితే నార్మల్గానైతే నాది 9:10 నిమిషాలకు ఉంది, రాత్రి 9:10 నిమిషాలకు. అయితే జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే 9:10 నిమిషాలకు ఉండే ఫ్లైట్ అయితే అది 7 గంటలకే వెళ్ళిపోయింది. 7 గంటలకే వెళ్ళిపోయింది. అయితే ఈ కువైట్ ఎయిర్వేస్ వాళ్ళు మాత్రం మా కంపెనీకి అప్డేట్ ఇచ్చారు. కానీ ఈ కంపెనీ వాళ్ళు మాత్రం నాకు అప్డేట్ ఇవ్వలేదు. అప్డేట్ ఇవ్వకపోవడం వల్ల నేనైతే 9:10 నిమిషాలకు ఉందని నేనైతే ఒక 3 గంటల ముందు వెళ్ళాను. 3 గంటల ముందు వెళ్ళినప్పటికీ ఆ ఫ్లైట్ అయితే వెళ్ళిపోయింది. చాలా మైండ్ అప్సెట్ అయింది, చాలా బాధ అనిపించింది. మళ్ళీ అక్కడ టికెట్ ఆఫీస్లో ఎంక్వైరీ చేసినప్పుడు అయితే వాళ్ళ దగ్గర టోకెన్ తీసుకొని క్యూలో నిల్చొని అలా వెయిట్ చేసి అలా ఎంక్వైరీ చేసినప్పుడు అయితే వాళ్ళైతే ఎట్టకేలకు మళ్ళా ఒక 2 రోజుల తర్వాతనైతే అప్డేట్ చేసి మళ్ళా టికెట్ అయితే బుక్ చేశారు. యాక్చువల్లీ 20వ తారీఖు నా ఫ్లైట్, 20వ తారీఖు నా ఫ్లైట్ అయితే అలా ఇన్సిడెంట్ జరిగి 22వ తారీఖు అయితే మళ్ళీ టికెట్ బుక్ అయింది. అప్పుడు అట్లా మిస్ అయిందని అయితే ఇవాళనైతే ఒక 5 గంటల ముందే వచ్చాను ఎయిర్పోర్ట్కి. వచ్చేసి 2-3 గంటలు వెయిటింగ్ చేసి బోర్డింగ్ అయిపోయి చెకింగ్ అయిపోయి ఫైనల్ వెయిటింగ్ హాల్లోకి అయితే వచ్చేసాను. ఇలాంటి ఇన్సిడెంట్లు జరగడం వల్లనైతే చాలా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆడ ఇంటి దగ్గర వాళ్ళు మన కోసం ఎంతో ఎదురు చూస్తారు, మనం కూడా వాళ్ళని కలుస్తున్నాం అన్న ఎగ్జైట్మెంట్తో మనం కూడా చాలా హ్యాపీగా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేస్తాం. ఎట్లా అంటే మాకు టికెట్ బుక్ అయిందంటే టికెట్ బుక్ అయిందని ఒక 5-6 నెలల ముందే ఇంటిమేషన్ ఇస్తారు. కాబట్టి ఆ రోజు కోసం ఎదురు చూసి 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 ఆ రోజు ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి అలా flight అయితే వెళ్ళిపోయేసరికి చాలా బాధ అనిపించింది. ఎట్టకేలకైతే మళ్ళీ బుక్ చేశారు. అలా చాలామంది కూడా ఆ ఫ్లైట్ని మిస్ అయ్యారు. అలా మిస్ అయ్యి ఈ విధంగానైతే మళ్ళీ 22వ తారీఖు అయితే అందరికీ బుక్ చేశారు. ఆ విధంగా ఇప్పుడైతే ఇంటికి వస్తున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందా? దాదాపు నేను చాలా సందర్భాలలో flight delay అవ్వడం చూశాను. అంటే గంట లేట్గా వెళ్ళడం, 2 గంటలు లేట్గా వెళ్ళడం అలానైతే నేను చూశాను. ఇలా ముందెళ్ళడం అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేదు కాబట్టి ఆ ఇన్సిడెంట్ నాకే జరిగింది. ఓకే, ఎనీవే జరిగిన దానికి మనం ఏం చేయలేం కాబట్టి ఇప్పుడైతే ఇండియాకి వచ్చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతాను. మీకు కావాల్సిన kuwait గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Okay friends, subscribe.